హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వంకాయ పచ్చడి చేస్తున్నానండి. అందుకోసం 2 టీ స్పూన్ల ధనియాలు తీసుకున్నాను. ధనియాలలో లైట్గా మెంతులు కూడా కలిసి ఉన్నాయండి. మామూలుగా అయితే మీరు 2 టీ స్పూన్ల ధనియాలు తీసుకోండి. కొంచెం లేటుగా వేగుతాయి కదండి ధనియాలు, అందుకని కొంచెం వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు వేశాను. ఇవి బాగా వేగాలండి, వేగితేనే మంచి సువాసన వస్తుంది. ఇది నిలవ పచ్చడండి, చాలా బాగుంటుంది. వేగినాయండి. ఇది పల్లి ఆయిల్ అండి. ఎప్పుడైనా సరే మనం పచ్చళ్ళకి పల్లి ఆయిల్ లాంటివి తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి ఒక 20 దాకా తీసుకున్నాను. ఈ వంకాయ పచ్చడి అన్ని పచ్చళ్ళలాగా కారంగా ఉండదండి. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్లో మామూలుగా ఉంటుంది, అంటే ఎక్కువ కారం ఉండదు, అట్లనే ఎక్కువ తీపి ఉండదు, బాగుంటుంది. ఉత్తది కూడా తినేసే విధంగా ఉంటుందండి. ఇదే ఆయిల్లోనే మనం ప్రతిదీ వేయించుకోవాలండి, మొత్తం సరిపోతుంది ఇదే ఆయిల్. నేను కొలతలు లాంటివి ఏం చూసుకోకుండా నాకు సరిపోతాయండి. ఒక కప్పు నిండా పోసుకున్నాను. కప్పుతో తీసుకుంటే పల్లి ఆయిలు. వంకాయ దబ్బల్ని బాగా కడిగి ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి పసుపు ఉప్పు వేసి కొంచెం సేపు పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఆ దబ్బల్ని అదే ఆయిల్లో బాగా మగ్గనిస్తాను. అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనము వంకాయ దబ్బల్ని మిక్సీ వేయము. కళ్ళుప్పు యాడ్ చేస్తున్నాను, అంటే కరుణ లాంటిది పడుతుంది అంటారు కదండి, వంకాయ టేస్ట్ మారుతుంది అనేసి. అందుకనేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, కళ్ళుప్పు 1 టీ స్పూను యాడ్ చేసి బాగా మగ్గనిస్తున్నాను. సిమ్లో పెట్టి మూత పెట్టేద్దామండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు మనం మిక్సీ వేసుకుందాము. చూడండి, నూనె తిరగమాతకు కూడా ఇదే నూనె అండి. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం దబ్బల్ని పక్కకు తీసేస్తాము. తీసేసినప్పుడు ఇదే నూనెలో తిరగమాత అన్నీ వేసుకోవచ్చు. ఇంక మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ లాంటిది ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. బాగా మెత్తగా అయిపోవాలండి వంకాయ దబ్బ. నేను 2 నిమ్మకాయల సైజ్ అంట, అంటే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. 2 నిమ్మకాయల సైజ్ అంతా. నేను చూస్తున్నారు కదా వంకాయ దబ్బల్లో నూనె ఎట్లా ఉందో. వంకాయ దబ్బలన్నీ పక్కకనేసి మధ్యలో నూనె వస్తుంది కదండి, ఆ నూనెలో ఈ చింతపండు పెట్టేసి మూత పెట్టేస్తాను. వాడినాయండి బాగా వంకాయ దబ్బలు, ఇంకా వాడనవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా పెట్టి మూత పెట్టేస్తాను. మూత పెడితే బాగా మగ్గుతుంది. ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి తర్వాత స్టవ్ ఆఫ్ చేసామనుకోండి, ఆ వేడి మీద బాగా మగ్గుతుంది. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు మిక్సీ వేసుకున్నాము. ఎండుమిరపకాయలు, ధనియాలు, మెంతులు.
ఇప్పుడు మనం చింతపండు పెట్టాం కదండి నూనెలో, ఆ చింతపండును కూడా అయితే మిక్సీలో వేసాను. ఇదిగో చింతపండు తీసేసానండి. ఇదిగో చింతపండు మిక్సీ వేసిన తర్వాత ఇట్లా ఉంది. ఇట్లా పొడి పొడిగా ఇట్లనే వస్తుంది. ఇంతేనండి, మనం వంకాయ దబ్బల్ని మిక్సీ వేయము. ఇప్పుడు వంకాయ దబ్బలన్నిటిని ఒక ప్లేట్లో తీసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి, ఇందాక మనం మిక్సీ వేసుకున్నాం కదండి ధనియాలు, ఎండుమిరపకాయలు అవన్నీ, వాటికి మనం ఇప్పుడు పోపు వేసుకుందాం. ఆవాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, పప్పులు కొంచెం ప్రతి ముద్దకి తగులుతుంటే చాలా బాగుంటుందండి టేస్టు. జీలకర్ర అండి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. ఇంగవ మెయిన్ అండి ఈ పచ్చడికి, ఇంగ వేస్తేనే చాలా బాగుంటుంది. కరివేపాకు బాగా లేతదండి, అందుకనేసి నేను కాడలతో కూడా వేశాను. మంచి సువాసన వస్తుంటుంది. ఇందాక మనం మిక్సీ కొట్టుకున్న మిశ్రమాన్ని, చింతపండు, ఎండుమిర్చి ఈ మిశ్రమాన్ని నేను ఇప్పుడు నూనెలో వేసి కలిపెడుతున్నానండి. ఈ విధంగా జస్ట్ కొంచెం లైట్ కలిపెడితే చాలండి. మామూలుగా వేగినాటియే కాబట్టి మరీ వేగనవసరం లేదు. ఇందాక మనం వంకాయ దబ్బలన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాం కదండి, ఇది అది కలిసేంత వరకు ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే చాలు. మనం ఇందాక ఉప్పు యాడ్ చేసుకున్నాం కదండి, అది నాకు సరిపోలేదు, అందుకని ఇంకొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయ దబ్బలు మనం మిక్సీ వేయలేదు కదా, మధ్య మధ్యలో వంకాయ దబ్బలు తగలుతా సూపర్గా ఉంటుందండి. నూనె చూశారు కదండి, అక్కడ మీకంతా నేను చూపిస్తున్నాను. అంత కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు.
ఈ పచ్చడి 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి బయట ఉంచితే.
నేను గెరిటితో ఇట్లా అంటే పైకి వస్తుంది. ఈ పచ్చడికి మాత్రానికి ఈ విధంగా ఉంటేనే బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఓపిక్గా చేసుకుంటే ఏదైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.